Audio Jungle. Audio Jungle.
ఆ, రాబడిన సమాచారం మేరకు కొండపల్లిలోని ఈ యొక్క గోడం దగ్గర మనం రాత్రి దాడి చేసి పట్టుకోవడం జరిగిందండి. దీనిలో సయ్యద్ కాజా కొండపల్లికి చెందిన అతను, అలాగే షేక్ కరీముల్లా ఈ మన వ్యాను వెహికల్ డ్రైవర్ అయినా వీళ్ళ ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళ పొజిషన్లో ఉన్నటువంటి సుమారు నూట ముప్పై ఆరు బ్యాగ్స్, ఒక్కొక్క బ్యాగు యాభై కేజీలు, మొత్తం ఆరు వేల ఎనిమిది వందల కేజీలు రైసు, పీడిఎస్ రైసు సీజ్ చేయడం జరిగింది. దీనిలో డిప్యూటీ తహసీల్దార్ గారు వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. నిన్న రెండు రోజులు కావడం లేదు, ఇబ్రహీంపట్నం అధికారులు రేషన్ బియ్యం తరలిస్తున్న వాహనాన్ని పట్టుకొని మళ్ళీ అదే తంతు. ఇబ్రహీంపట్నం రింగ్ సెంటర్లో సాధారణ తనిఖీల్లో భాగంగా విధి నిర్వహణ సమయంలో విజయవాడ నుండి హైదరాబాదు వెళుతున్న లారీని ఇబ్రహీంపట్నం పోలీసు స్టేషన్కి తరలించారు. డిటి రామకృష్ణ విచారణ చేస్తున్నారు. ఇంతకుముందు రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుంది అని జర్నలిస్టులు సమాచారం ఇవ్వగానే అధికారులు హుటాహుటిన సంఘటన స్థలం చేరుకుని బియ్యాన్ని, ఆ నిందితుడిని అదుపులోకి తీసుకునేవారు. అదేవిధంగా అక్రమ బియ్యం తరలిస్తున్న వారికి రేషన్ డీలర్లు అయినా, రేషన్ బియ్యం తరలించే ఏజెంట్లైనా రిపోర్టర్లు ఎదురుపడితే భయపడి పారిపోయేవారు. కానీ గత ప్రభుత్వంలో ఇంటింటికి రేషన్ ఇచ్చే వ్యాన్ డ్రైవర్ బహిరంగంగానే లబ్ధిదారుల వద్ద కొనుగోలు చేయటం పరిపాటిగా మారిపోయింది. అదేంట్రా బాబు అని రిపోర్టర్లు, బాధ్యత గల వ్యక్తులు అడిగితే నీకు చేతనైంది చేసుకోపో అని ఎదురు తిరిగేవాళ్ళు. మరికొన్ని చోట్ల భౌతిక దాడులకు పాల్పడిన సంఘటనలు కూడా ఉన్నాయి. అధికారులు కూడా స్పందించేవారు కాదు. దీనితో అడిగేవాళ్ళు లేక అధికారుల అండతో యథేచ్ఛగా రేషన్ బియ్యం అక్రమ రాజ్యన కోట్లలో టర్నోవర్గా మారి అధికారులు, డీలర్ల జేబులు నిండేవి. ప్రభుత్వం మారింది, దానితో వారిపై దాడులు పెరిగాయి. తిని ఉన్న ప్రాణాలు ఊరుకుంటాయా? తెగించి అక్రమ రవాణాకు పాల్పడుతూనే ఉన్నాయి. తాజాగా కొండపల్లికి చెందిన ప్రభుత్వ రేషన్ వాహన డీలర్ స్వయంగా తానే అక్రమ రవాణాకి పాల్పడుతుండగా పక్కా సమాచారంతో కాజాని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి తరలించారు టాస్క్ ఫోర్స్ అధికారులు. ఇతనిపై గతంలో కూడా అనేక పర్యాయాల అక్రమ రవాణా కేసులు ఉన్నా గత ప్రభుత్వ అధికారులు ఎందుకు ఉపేక్షించారో కానీ ఈ ప్రభుత్వంలో కఠిన చర్యలు ఉండి తీరతాయని అధికారులు చెబుతున్నారు. వాహనం వద్ద సుమారు నలభై ఆరు బస్తాలు స్వాధీనం చేసుకోగా రేషన్ వాహనాన్ని అదుపులో తీసుకున్నారు. అంతేకాకుండా ఆయన రేషన్ బియ్యం నిలువ ఉంచే స్థలంలో నూట ఐదు బస్తాలు ఉన్నాయని వాటిని కూడా స్వాధీనపరుచుకున్నట్టు రెవెన్యూ సిబ్బంది తెలిపారు. ఈ రేషన్ బియ్యం రాత్రుల సమయంలో ఎవరికంటే పడకుండా తరలిస్తూ ఉంటారని, బొమ్మన కాలనీలో బొమ్మల తయారీకి బాగు చేసిన స్థలంలో గుట్టు చప్పుడు కాకుండా ప్రతిరోజు కలెక్ట్ చేసిన బియ్యాన్ని నిల్వ ఉంచుతాడు అని స్థానికులు చెబుతున్నారు. చూడాలి, నూతనంగా బాధ్యతలు తీసుకున్న ఈ గవర్నమెంట్లో అధికారులు బాధ్యతగా వ్యవహరిస్తారో లేక గతంలో లాగా చూచి చూడనట్లుగా వ్యవహరిస్తారో.